ఫ్రీ అండ్ ఫైర్ గా ప్రజలు తమ అభిప్రాయాలు చెప్పే అవకాశాన్ని కల్పించాల్సిన ప్రజాభిప్రాయ సేకరణ సభ గూండాల సమక్షంలో జరిపి అబాసుపాలు చేశారని ప్రజాసంఘాల నాయకులు మండిపడ్డారు. కర్నూలు జిల్లా గొందిపర్ల గ్రామంలో ఉన్న టీజీవీ శ్రీ రాయలసీమ ఆల్కాలీస్ పరిశ్రమ విస్తరణ కోసం తయారు చేసిన ముసాయిదా పర్యావరణ ప్రభావ అంచనా నివేదికను వివరించి ప్రజల ద్వారా అభిప్రాయాలను సేకరించడం కోసం ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ కంపెనీ ఏర్పాటు చేయించుకున్న ప్రైవేటు గుండాలు తమకు అనుకూలంగా ఉన్న వంగబాగదులు, ఫ్యాక్టరీ వర్కర్ల మధ్య అభిప్రాయం చెప్పడానికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులను మెడబెట్టి లాక్కెళ్లి పిడుగులు గుద్దులు గుద్ది కాళ్లతో తన్ని ఈడ్చుకెళ్లి బయట పడేసి తూతూ మంత్రంగా తమ వాళ్ల చేత మమ అనిపించే ప్రయత్నం చేశారు. ప్రజాభిప్రాయ సేకరణకు ముందే ప్రజల మధ్య కూర్చున్న కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబును ఫ్యాక్టరీ యాజమాన్యం ఏర్పాటు చేసిన ప్రైవేటు గుండాలు టీజీ వెంకటేష్ దగ్గరికి లాక్కెళ్లి చూయించి అటు నుండి కాళ్లు చేతులు గొంతు జుట్టు పట్టుకుని పైకెత్తి గుద్దుతూ బయట తీసుకొని పడేశారు. ప్రజాభిప్రాయ సేకరణ ప్రారంభమైన అనంతరం ఆర్డీఓ సమక్షంలోనే రాసుకున్న అభిప్రాయాన్ని ఇవ్వడానికి వెళ్తున్న డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్ ను మీ ఆర్జీలు ఇక్కడ తీసుకోబడవు అంటూ ప్రైవేటు గుండాలు బయటికి లాక్కెళ్లి పడేశారు. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్రులు విచక్షణ రహితంగా బూతులు తిడుతూ దాడి చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, రైతు సంఘ జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ, ఆర్వీఎస్ జిల్లా కార్యదర్శి గురుశేఖర్ ను అడ్డుకుంటుండగానే అలాగే పైకెళ్లి ఆర్జీలు ఇచ్చి వచ్చారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అబ్దుల్లా, డివైఎఫ్ఐ నాయకులు హుస్సేన్ భాషా, సిఐటియు నాయకులు మహమ్మద్ రఫీ, హుస్సేన్ వలీ, కేవీపీఎస్ నాయకులు ప్రకాశం పాల్గొన్నారు.
రానా అంటే రాలే.
కర్నూలు నగరానికి పక్కనే ఉన్నటువంటి గొందిపర్ల దగ్గర ఉన్న ఆల్కాలీస్ ఫ్యాక్టరీలో కొత్తగా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం PTFE అనేటువంటి కొత్త నూతన రసాయనాన్ని తయారు చేస్తామని చెప్పేసి ఇప్పటికే అనుమతి పొంది ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ కోసం ప్రజలందరినీ ఆ రకంగా రమ్మని చెప్పేసి పిలిచారు. మేము ఇప్పటికే ప్రజా సంఘాలుగా దానికి సంబంధించి ఇది విషరసాయనం, దీనివల్ల ప్రజల యొక్క ప్రాణానికి ప్రధాన హాని ఉంది, అదేవిధంగా పర్యావరణం కూడా సంపూర్ణంగా నాశనమయ్యేటువంటి ప్రమాదం ఉంది, దాదాపు 2 రాష్ట్రాల ప్రజానీకం దీని ద్వారా ఇబ్బంది పడతారు అని చెప్పేసి దానిపైన ఒక వినతి పత్రం ఇద్దామని చెప్పేసి పోయాం. మా అభిప్రాయాన్ని అధికారులకు చెప్దామని చెప్పేసి పోయాం. మేము ఏదైతే ఊహించామో అదే అక్కడ స్పష్టంగా జరిగింది. చాలా దుర్మార్గం ఏమంటే మొన్నటికి మొన్న కలిసాం పర్యావరణ అధికారి ఈఈ గారిని. కలిసినప్పుడు ఆయన చెప్పింది ఏమంటే, ఎవరైనా ఏ ప్రజా సంఘమైనా ఏ మనిషి అయినా మీరు డైరెక్ట్గా వచ్చి మీ అభిప్రాయాన్ని చెప్పండి, మేము స్వీకరిస్తామని చెప్పేసి చెప్పారు. జేసీ గారిని కలిసాం. జేసీ గారు కూడా అదే రకంగానే మీరు డైరెక్ట్గా పోయి మీ అభిప్రాయాన్ని చెప్పండి అని చెప్పేసి చెప్పారు. ఎంత దుర్మార్గం అంటే ఆల్కాలిస్ ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ బయట పెడతామని చెప్పేసి చెప్పారు. ఫ్యాక్టరీకి ఆనుకొని పెట్టారు. మొత్తం దాదాపు 2000 నుండి 3000 మంది గుండాలను అక్కడ జమ చేసి ఆ రకంగా పోలీసుల సహకారంతో చాలా నిర్బంధంగా ప్రజా పర్యవేక్షణ పర్యావరణానికి సంబంధించినటువంటి అభిప్రాయ సేకరణ అనేటువంటిది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైంది. దాంట్లో ప్రారంభంలో నేను వినతి పత్రం ఇద్దామని చెప్పేసి ఇంకా ప్రారంభమే కాలేదు, ఒక్కసారిగా సిఐ నాగరాజు వచ్చి నా దగ్గర వచ్చి కూర్చున్నాడు. కూర్చొని మాట్లాడి మీరు ఏం చేస్తారంటే మేము ఏ నిరసన తెలియజేయము, కేవలం మా అభిప్రాయాన్ని చెప్తాం, అర్జీ తీసుకుపోయే రకంగా ఇస్తాం అని చెప్పేసి చెప్పాం. ఆయనతో మాట్లాడుతుండగానే ప్రైవేట్ గుండాలు వచ్చి టీజీ వెంకటేష్ నిన్ను పిలుస్తున్నాడు, రాపోదామని చెప్పేసి పిలిచారు. అక్కడికి పోతే ఎవరు నువ్వు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఎవరు లేదు, మీ వాళ్ళు టీజీ వెంకటేష్తో మాట్లాడిస్తారంటే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి చెప్తే నాకేం సంబంధం లేదు అని చెప్పేసి ఆయన ఆ రకంగా తల ఊపేటువంటి ప్రయత్నం చేశాడు. ఆయన ఎదురుగానే మొత్తం పోలీసులు ఉండగానే ఆ ప్రైవేట్ గుండాలు నా కాళ్ళు చెయ్యి పట్టుకొని మెడపైన గుద్దుతూ ఒక్కసారిగా బయటికి తీసుకుపోయి కింద పాడేసే రకంగా కొట్టేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇక్కడే ఉంటే నిన్ను చంపేస్తాం, నువ్వు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, బయటికి పోండి అని చెప్పేసి చెప్పారు. ఏమిటి దౌర్జన్యం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నేను టీజీ వెంకటేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన స్పష్టంగా చెప్పాడు, చాలా మంది శాస్త్రవేత్తలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళకి 6 నెలలు నేను టైం ఇస్తాను, 6 నెలల వరకు దీన్ని నేను ప్రారంభించను, కాబట్టి నేను POA అనేటువంటి దాన్ని నేను ఈ రసాయనాన్ని వాడట్లేదు, అది నిషేధించబడింది అని చెప్పేసి చెప్పారు. మేము అడుగుతున్నది ఏమంటే, మీరు నిషేధించిన పదార్థాన్ని మీరు తీసుకోకపోతే PTFE తయారు చేయడానికి సంబంధించి ఏ రకమైన రసాయనాన్ని మీరు వాడబోతున్నారు, ఆ విషయం ఆయన చెప్పరు. దాని ఏ రకమైన ప్రమాదము లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఏ రకమైన ప్రమాదము లేకపోతే ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజా సంఘాలుగా మేము వచ్చి వినతిస్తాం, అభిప్రాయం చెప్తామంటే ఎందుకు మీకు అంత భయం? ఎందుకు ఆ రకంగా ప్రైవేట్ గుండాల చేత వాళ్ళని కొట్టి మమ్మల్ని కొట్టి ఆ రకంగా బయటికి ఎందుకు పంపించారని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మేము కోరుతున్నాం, మేము ఎక్కడ ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు. అయ్యా మీరు బట్టల పరిశ్రమ పెట్టండి, నూనె పరిశ్రమ పెట్టండి, లేదు ఇంజనీరింగ్ చదువుకునేటువంటి విద్యార్థుల కోసం ప్రత్యేకమైనటువంటి పరిశ్రమలు సృష్టించండి, మేము మిమ్మల్ని అవసరమైతే మహాప్రభు అని చెప్పేసి పొగుడుతాం. కానీ ప్రజల ప్రాణాలకు నష్టం కలిగిస్తుంది కాబట్టే మేము ఆ రకంగా అబ్జెక్షన్ చెప్పాము. ఇది ఏ రకమైన నష్టం కల్పించదు అని చెప్పాల్సిన బాధ్యత మీది. కాబట్టి నష్టం కలిగిస్తుంది కాబట్టే ప్రజా సంఘాల యొక్క గొంతును నొక్కి ఆ రకంగా ప్రైవేట్ గుండాల చేత ఆ రకంగా బయటికి తప్పించినటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే కొట్టినటువంటి దొబ్బినటువంటి గుండాలు ఉన్నారో వాళ్ళపైన కేసు నమోదు చేయాలి. అదేవిధంగా ప్రేక్షక పాత్ర వహించినటువంటి పోలీసుల పైన కూడా.
ఈరోజు కర్నూలు మండలం గొందిపర్ల గ్రామంలో టీజీవీ పరిశ్రమ విస్తరణ కోసం ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా సంఘాలుగా ఆ పరిశ్రమ వల్ల ప్రజలకు జరిగేటువంటి నష్టం గురించి, లాభాల గురించి మీరు తెలియజేయండి అని చెప్పేసి అడగడం కోసము, అట్లాగే మీరు ఉపయోగించేటువంటి రసాయనాలు ఏవైతే ఉన్నావో అవి ప్రజలకు ప్రమాదం అని చెప్పేసి మా అభిప్రాయం చెప్పడానికి ఈరోజు మేము ప్రజాభిప్రాయ సేకరణకు పోయాము. అక్కడికి పోయిన తర్వాత అది ప్రజాభిప్రాయ సేకరణ లాగా కాకుండా గూండాల మధ్య ఒక సమావేశం జరుగుతున్నటువంటి రీతిలో ఉందనేటువంటిది మా అభిప్రాయం. ఎందుకంటే ఎవరిని కూడా స్వేచ్ఛగా వారి అభిప్రాయాల్ని చెప్పేటువంటి పరిస్థితి లేదు అక్కడ.
ఒక అభిప్రాయం చెప్పడానికి పోతే దౌర్జన్యంగా లాక్కొచ్చి దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నా పైన నేను అర్జీ ఇవ్వడానికి పోతే నన్ను మెడబట్టుకొని బయటికి తీసుకొని వచ్చి కింద పడేసి గొంతు మీద కాలు దొక్కి మీ వల్ల పరిశ్రమలు పోతున్నాయి, మీలాంటి నాయకులు నా కొడుకులు ఎందుకు వస్తారని చెప్పేసి అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. అట్లాగే లేచిన తర్వాత కూడా ఆ మెడపైన అట్లాగే చెంపలపైన విపరీతమైనటువంటి దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ దాడి చేసేటువంటి క్రమంలోనే అక్కడే సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు. వారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ ఏది జరిగినా మీ వల్ల, అంటే మీరు మమ్మల్ని బయటికి తీసుకొచ్చిన పద్ధతిగా ఉంటుంది, లేదంటే దాడి చేసిన పద్ధతిగా ఉంటుంది. ఇట్లాంటి ప్రైవేటు గుండలు దాడి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం సార్, ఒకసారి రెస్పాండ్ అని చెప్పేసి అంటే కూడా పోలీసులు కళ్ళప్పగిచ్చి చూసినారు తప్ప ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే ప్రజాభిప్రాయ సేకరణలో ఈరోజు ప్రైవేటు గుండాల చేత కొట్టించినటువంటి యాజమాన్యం ఉందో ఆ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఆ కొట్టినటువంటి వ్యక్తుల్లో ప్రధానంగా నేను ప్రజల కోసమే పనిచేస్తున్నా, ఏ సమస్య వచ్చినా ముందుకు వస్తా అని చెప్పేసి మాట్లాడేటువంటి రామచంద్ర నాయక్ అనేటువంటి ఒక వ్యక్తి మొత్తం రూలు చేసినటువంటి పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. అట్లాగే ఓల్డ్ సిటీలో ఒక చేపల మార్కెట్ నిర్వహించేటువంటి ఒక నిర్వాహకుడు రమేష్ అనేటువంటి వ్యక్తి విపరీతమైన దాడికి పాల్పడ్డారనేటువంటిది వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలా. దాంతోపాటు ప్రేక్షకంగా చూసినటువంటి పోలీసు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు ఆర్డీఓ గారు పక్కనే ఉన్నారు, మేము ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చాం సార్, ఆ వినతి పత్రం ఇవ్వడానికి వచ్చామని చెప్పేసి ఆర్డీఓ గారిని గొంతెత్తి ఎంత అడిచినా లేచి చూసి సరే సరే అన్నాడు తప్ప రండి మీతో మాట్లాడతా అని చెప్పేసి కూడా బయటికి పిలిచినటువంటి పరిస్థితి లేదు. అందుకోసం వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రజాభిప్రాయ సేకరణ అనేటువంటిది మరొకసారి ప్రజల మధ్య కర్నూలు టౌన్లో నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
SRAACL company ప్రజాభిప్రాయ సేకరణ పూర్తిగా గూండాల పర్యవేక్షణలో జరుగుతుంది. అక్కడికి వచ్చి ఒక్కొక్కరిని వెతికి వెతికి ఎవరైతే ఒరిజినల్గా ఈ పరిశ్రమ వల్ల ఎలాంటి ప్రమాదం జరుగుతుంది, పరిశ్రమ వల్ల ఎలాంటి కాలుష్యం జరుగుతుందో చెప్పడానికి ఎవరు ప్రయత్నం చేస్తే వాళ్ళని అక్కడ ఉన్న ప్రైవేట్ రౌడీలు మరి వెతుకొచ్చి లాక్కొచ్చి బయట పడేస్తున్నారు. పోలీసులు కేవలం ప్రేక్షక పాత్ర చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ అట్లాగే ఎన్విరాన్మెంటల్ అధికారులు కానీ మొత్తం చోద్యం చూడడము, అసలైనటువంటి అభ్యంతరాలు చెప్పే వాళ్ళ యొక్క వినతులను స్వీకరించకుండా ఏకపక్షంగా ప్రైవేట్ గూండాల చేత ఉసిగొలిపేసి ఈ రోజు బయటికి పంపిస్తున్నారు. ప్రైవేట్ గూండాలు రామచంద్ర నాయక్ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి వెతికి వెతికి ప్రజలందరినీ బయటికి పడేస్తుంటే మరి పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ గా
ఈరోజు ఆల్కాలీస్ పరిశ్రమ ఎక్స్టెన్షన్లో ప్రజాభిప్రాయ సేకరణ గొందిపర్ల పంచాయతీ ఏరియాలో జరుగుతుంది. నిన్న మేము అందరం కలిసి ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాలన్నీ కలిసి జాయింట్ కలెక్టర్కు, అంటే ఇన్ఛార్జ్ కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చాం. ఆ సందర్భంగా ఇక్కడ జరిగేటువంటి సంఘటనలు కూడా ముందే ఊహించి ఆమె దృష్టికి, నవ్య గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయితే ఆమె చెప్పింది ఒకటే ఒకటి, అందరికీ అవకాశం ఇస్తారు మాట్లాడడానికి, మీ అభిప్రాయాలు స్వేచ్ఛగా చెప్పండి అని చెప్పేసి అని చెప్పాను. కానీ ఇక్కడ చూస్తే అందుకు విరుద్ధంగా జరుగుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, అసలుకు అది ఊసే లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి వాళ్ళని మాత్రమే మాట్లాడిస్తున్నారు తప్ప ఎవరైతే ఈ పరిశ్రమ వల్ల ఇబ్బంది జరుగుతుందో, హాని జరుగుతుందో, ప్రజలకు హాని జరుగుతుందో ఆ విషయాలు చెప్పడానికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వడం లేదు. పైగా ప్రైవేటు వ్యక్తులు ఈరోజు టీజీ వెంకటేష్ ఈ ప్రాంతంలో అనేక మందిని ఈరోజు డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టి తీసుకొని వచ్చేసేసి వాళ్ళ మీద ఇప్పుడు మాలాంటి కార్యకర్తలపైన, ప్రజా సంఘాల కార్యకర్తలపైన ఈరోజు దౌర్జన్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పోలీసు వాళ్ళు మాత్రం చూస్తూ ఊరుకుంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం ఈరోజు దౌర్జన్యంగా మొత్తం కూడా గేటు బయటకు పంపే వరకు, గేటు వరకు దొబ్బేంత వరకు కూడా ఈరోజు ఆ రకంగా పద్ధతి లేకుండా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసు వాళ్ళు మాత్రం గుడ్ల బగేసి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మొత్తం కూడా టీజీ వెంకటేష్ కు ఈరోజు మొత్తం కూడా దాసోహం అయిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది సరైనటువంటిది కాదు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదేమంటే ఈ యొక్క ప్రజా అభిప్రాయ సేకరణను వెంటనే రద్దు చేయాలి.